OCP 2 ప్రమాద ఘటనపై కార్మిక సంఘాలు భగ్గుమన్నాయి. యాజమాన్య నిర్లక్ష్య వైఖరిని తీవ్రంగా ఎండగట్టాయి. గుర్తింపు సంఘమైన ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్, డిప్యూటీ ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లాగౌడ్, వైవి రావు, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, బీఎంఎస్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య, సిఐటియు నాయకులు మెండె శ్రీనివాస్, టీఎన్టీయూసీ నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ తదితరులు గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో కార్మికుల మృతదేహాలను సందర్శించారు. శోక సంద్రంలో ఉన్న మృతుల కుటుంబాలను ఓదార్చారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ యాజమాన్య నిర్లక్ష్యం ఇద్దరు కార్మికుల ప్రాణాలను బలిగొందని ఆరోపించారు. OCP 2 ప్రమాద ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపించి బాధ్యులైన అధికారులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబాలకు అన్ని రకాల బెనిఫిట్స్ అందించాలని యాజమాన్యాన్ని సూచించారు.
కేవలం వర్కర్లు పనిచేస్తే యాజమాన్యం నువ్వు చేయిపో అని హుకుం జారీ చేసే పరిస్థితి వచ్చింది. అంతేగాని వర్కింగ్ స్పాట్కు పోయి ఈరోజు ఈ పనిలో రక్షణ ఉందా లేదా అని చెప్పి చూసే అధికార యంత్రాంగం లేనట్టుగా ఈరోజు అక్కడ మేము అక్కడ పనిచేస్తున్న వర్కర్లను కానీ లేకపోతే అక్కడ పనిచేస్తున్న టెక్నీషియన్లు మిగతా సూపర్వైజర్లు కనుక్కోవడం జరిగింది. ఇది పూర్తిగా అధికారుల వైఫల్యంగా ఏఐటీయూసీ భావిస్తూ ఉన్నది. ఇది ఎట్లా ఉన్నదంటే నిర్లక్ష్య వైఖరితో కూడిన యాక్సిడెంట్ ప్రమాదంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అక్కడ పనిచేస్తున్నప్పుడు అక్కడ డంపర్లు, డోజర్లు, షావల్స్ అని తిరుగుతూ ఉన్నప్పుడు నీకు అక్కడ పనిచేస్తున్నప్పుడు మట్టిని తీసిన మట్టిని వెడల్పుగా పోసుకునే బాధ్యత ఆడ ఉండి సూపర్వైజన్ చేసే అధికారులు ఉండాలి. ఎవ్వరు లేని పరిస్థితిలో నేను చెప్తాను మీరు చేయండి పో అనే పద్ధతి ఆడ మాకు కనబడ్డది. ఏదైనా ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా యాజమాన్యం వైఫల్యంగా మేము ఈరోజు మేనేజ్మెంట్తో చెప్తా ఉన్నాం. రేపు సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ హైదరాబాద్లో ఉన్నది. దీని మీద మేము బరాబర్గా చెప్తాం. కార్మికులు తప్పు చేస్తే వెంటనే ఎల్లో కార్డు, రెడ్ కార్డు అని లేకపోతే ఛార్జ్ షీట్లు అని సస్పెండ్ చేస్తూ ఉన్నారు. ఇది నివారించదగ్గ పనులు. ఆ పైప్ లైన్ వేయడం అనేదే ఒక తప్పు పద్ధతిగా చేస్తూ ఉన్నారు. దానికి అనేక విధానాలు ఉన్నాయి. కానీ ఏమాత్రం రక్షణ చర్యలు తీసుకోకుండా జరిగిన దానికి పూర్తిగా బాధ్యత యాజమాన్యం ఇది భరించాలి, దీనికి బాధ్యత కూడా వహించాలి. ఎవరైతే అధికారులు నిర్లక్ష్యం చేసినారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము సింగరేణి కాలేజ్ వర్కర్స్ ఏఐటీయూసీ డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇప్పుడు మాట్లాడినాం. ఎవరైతే ఉప్పు వెంకటేశ్వర్లు కానీ విద్యాసాగర్ వాళ్ళ కుటుంబ సభ్యులు తప్పక ఆదుకుంటాం. ఏదైనా వాళ్ళకు సంబంధించిన అంశాలు ఈరోజు వాళ్ళ పిల్లగాడు మాట్లాడుతూ సూటబుల్ ఎంప్లాయ్మెంట్ అడిగిండు, దానికి ప్రొవిజన్ ఉంది. అదేవిధంగా సాగర్ వాళ్ళ అబ్బాయిలు, ఆయన మైనర్ అబ్బాయి 17 సంవత్సరాలే ఉంది. ఒకవేళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య పని చేస్తామన్నా లేకపోతే వాళ్ళ కొడుకు పని చేస్తామన్నా దానికి ఎంప్లాయ్మెంట్ ఇప్పించడానికి ఏఐటీయూసీ కృషి చేస్తుంది. ఇంకొక మాట, వాళ్ళకి రావాల్సిన ఆర్థికపరమైన ఏ అంశాలైనా ఏమాత్రం ఆలస్యం కాకుండా వాళ్ళ డెత్ సర్టిఫికేట్ రాగానే పూర్తిగా దాన్ని అమలు చేసే పద్ధతిలో మా నాయకత్వం అంతా చేస్తుందని తెలుసు. ఇలా
జరిగినటువంటి ప్రమాదం, దాంట్లో ఇద్దరు దుర్మరణం చెందడం అనేది బాధాకరణం. దీనికి పూర్తి బాధ్యత సింగరేణి యాజమాన్యంది, OC2 అధికారులది అనేది చెప్పొచ్చు. ఎందుకంటే గత 4 రోజులుగా పైప్ లైన్ లీకేజ్ కోసం పనులు పెట్టిండ్రు. పక్కనే 100 టన్ హాల్ రోడ్ ఉండి వైబ్రేషన్స్ అవుతున్నాయి. నిన్నటి నుంచి వర్షం పడుతున్నటువంటి దాంట్లో లూజ్ సాయిల్ అప్పటికే పోసిన మట్టి కాబట్టి ఈ వర్షానికి తడిసి ఉన్నది. తర్వాత పైప్ లైన్ కూడా 100 మీటర్లకు పైకి ఎక్కియడానికి నీళ్లను వెర్టికల్గా అంటే స్ట్రైట్గా ఈ హైవాల్ పక్క నుంచి దాని మీదకి వెళ్ళి వేయడం జరిగింది. దానివల్ల లీకేజ్ అయింది. ఈ లీకేజ్ అరెస్ట్ చేయడానికి ఉప్పు వెంకటేశ్వర్లు అనేటువంటి ఫిట్టర్తో పాటుగా శ్రీనివాసరాజు, అలాగే సమ్మయ్య, మన చనిపోయినటువంటి సాగర్ అనేటువంటి వాళ్ళు నలుగురు పనిచేస్తూ ఉన్నారు. ఇద్దరు నిల్చుండడం వల్ల వాళ్ళు సేఫ్ అయినరు. అంటే కొంత మట్టి వచ్చినప్పటికీ వాళ్ళని లాగడం జరిగింది తోటి కార్మికులు. ఇంకో ఇద్దరు వంగి ఆ పైప్ లైన్ మీద పనిచేస్తున్నటువంటి క్రమంలో బోర్ల బొక్కల పడడం, వాళ్ళ పైనుంచి మట్టి పడడం వల్ల దాదాపుగా 2-3 మీటర్ల ఎత్తు వాళ్ళ పైన మట్టి పడడం, వాళ్ళు దాదాపుగా 5-6 మీటర్ల లోతున పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క తవ్వేటువంటి క్రమంలో వి షేప్లో కానీ 40-50 డిగ్రీస్లో యాంగిల్లో తీయాల్సినటువంటి దాన్ని ఈరోజు మనం బయట కదా రోడ్డు పక్కన కేబుల్ తవ్వడానికి ఎట్లయితే షావల్తోటి చిన్నగా తవ్వుతున్నామో ఆ విధంగా తవ్వడం వలన ఆ లూజు మట్టి వైబ్రేషన్ వలన వర్షం వలన వీళ్ళ మీద కూలిపడింది. ఈ ఉప్పు వెంకటేశ్వర్లు అనేటువంటి ఫిట్టర్ నిన్న కూడా అధికారులకు చెప్పడం జరిగింది, ఇక్కడ పైనుంచి మట్టి పడినట్లయితే ఎట్లా సార్, ఇక్కడ చెయ్యడం అనేది రక్షణ లేనటువంటిది, ఇది చెయ్యకూడదు అని చెప్పినప్పటికి కూడా అధికారుల ఒత్తిడి, పని భారం జరగడం ఒత్తిడి వలన ఈరోజు ఈ ప్రమాదం జరిగింది. అందుకే ఈ చనిపోయినటువంటి ఉప్పు వెంకటేశ్వర్లు అలాగే మన సాగర్ల మృతికి సింగరేణి యాజమాన్యం, RG2, RG3 యాజమాన్యం, OC2 యాజమాన్యం బాధ్యత వహించాలి.
రామగుండం ఏరియా 3 OC2లో జరిగిన ప్రమాదంలో సింగరేణి నిర్లక్ష్యం స్పష్టంగా కనబడతా ఉన్నది. సింగరేణి యాజమాన్యం యొక్క రక్షణ విభాగము నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనబడతా ఉన్నది. తరచుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు జరిగిన ప్రమాదంలో వెంకటేశ్వర్లు అని చెప్పేసి పిట్టరు, ఇవాళ విద్యాసాగర్ అనే జనరల్ మజ్దూరు పంపు సెక్షన్కు సంబంధించింది 8 ఇంచెస్ పైప్ లైను, దానికి మధ్యలో ఉన్న రింగులు అరెస్ట్ అయినాయని చెప్పేసి లీకేజ్ అవుతుందని చెప్పేసి మరమ్మతులకు కేటాయించారు. పక్కనే బెంచ్ ఉన్నది. మరి వర్షాకాలం సమీపిస్తున్నది, వర్షం కొడతా ఉన్నది. అయినప్పటికీ కూడా చట్టవిరుద్ధంగా పనులు కేటాయించి ఇలా వాళ్ళ కార్మికుల సావులకు బాధ్యులైన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. వాళ్ళ DGMS ద్వారా 24 గంటలలోపు వాళ్ళను విచారణ జరిపించి అవసరమైతే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. జాతీయ అంతర్జాతీయ పరిణామాలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ జాతీయ అంతర్జాతీయ మరి సేఫ్టీ ట్రైపార్టైట్ సమావేశాలల్లో మనకు నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఆ నిబంధనలన్నింటి కూడా తుంగలు తొక్కి ఇవాళ సింగరేణి కార్మికుల చావుకు కారణమైన అధికారులపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడా వీళ్ళ మీద రక్షణ విభాగం మీద చర్యలు తీసుకుంటే తప్ప ఇది పరిష్కారం కాదని చెప్పేసి చెప్తా ఉన్నాం.
అర్పించి బొగ్గు తీస్తా ఉన్నాం. సింగరేణి కార్మికులు బాగా ఉత్పత్తి చేస్తారు, వాళ్ళకి బాగా జీతాలు వస్తాయి, మా ప్రాణాలే పోతున్నాయి. సింగరేణిలో కొన్ని వందల మంది కార్మికులు చచ్చిపోయారు. చచ్చిపోవడానికి కారణము మేనేజ్మెంటు మొండి వైఖరి, సేఫ్టీ నిర్లక్ష్యం వల్లనే చనిపోయారు. మనం మన కళ్ళ ముందర 7 ఎల్ఈపీలో 16 మంది కార్మికులు నీళ్ళల్లో మునిగి చచ్చిపోయారు. అదేవిధంగా 8Aలో చూస్తే 9 మంది కార్మికులు బండ కింద చచ్చిపోయారు. కొత్తగూడెంలో ఓసీపీలలో బొగ్గు మొత్తం ఖాళీ బూడిదైపోయిన దాంట్లో కూరుకొని పోయి చచ్చిపోయిండు. గ్యాసు మొత్తం మొర్రక మన ఏఎల్పిలో ఒక సేఫ్టీ ఆఫీసరు, ఒక అసిస్టెంట్ మేనేజరు, ఒక క్యాజువల్ లేబర్ చనిపోయారు. కొన్ని వేల మంది చచ్చిపోయినా ఈ మేనేజ్మెంట్కి చీమ కుట్టినట్టు లేదు. ఇది ప్యూర్లీ నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్. ఇద్దరు కార్మికులు చనిపోవటం అంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే తప్ప వేరేది కాదు. ఎందుకంటే తీసినటువంటి ఏదైతే మట్టి కొద్దిగా పక్కెంబడి పోస్తే ఈ యాక్సిడెంట్ జరగకపోవు. ఇది చనిపోయినరు వీళ్ళిద్దరు కార్మికులు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఏదైతే ఉన్నదో, ఏదైతే సేఫ్టీకి సంబంధించినటువంటి చెప్తున్నటువంటి ఏదైతే జిఎం ఉన్నాడో, ఏదైతే గురవయ్య గారు ఏదైతే ఇప్పుడు సేఫ్టీ జిఎంగా ఉండి కార్మికుల్ని ఎల్లో కార్డు, రెడ్ కార్డు అనే పేరు మీద భయభ్రాంతులకు గురి చేసి కార్మికులతోటి పని తీసుకుందాం అనుకుంటుంది ఈ కంపెనీ. దానికి వ్యతిరేకంగా అన్ని యూనియన్ల ఐక్యమైతున్నాం. ఈ గురవయ్య అనేటోడు ఇంకొక సంవత్సరం అయితే వెళ్ళిపోతాడు, నెలైతే దిగిపోతాడు. ఆయన సర్వీస్ ఎక్స్టెన్షన్ కోసం ఈ రోజున ఎల్లో కార్డు, రెడ్ కార్డు అని చెప్పి కార్మికులను భయభ్రాంతులకు గురి చేస్తాను తప్ప, షూస్ హెల్మెట్ అని గురి చేస్తాను తప్ప గ్యాస్ చూసేటోడు లేడు. నీళ్ళల్లో దిగితే చచ్చిపోతే దిక్కు లేదు. మట్టి పంపుల ఫిట్టర్ చచ్చిపోతారా అండి? పంపులు సర్వీసు పైన చేసేటోళ్ళకి ఫిట్టర్ ఉంటూ ఆ మజ్దూరు ఇద్దరు కలిసి చచ్చిపోతారా? ఇది సేఫ్టీ నిర్లక్ష్యం కాకపోతే ఇది ఓన్లీ కేవలం బొగ్గు తీయాలనే ఉద్దేశమే, కార్మికుల్ని ప్రిజర్వ్ చేయాలనే ఉద్దేశమే, కార్మికుల మీద యాక్షన్ తీసుకోవాలనే ఉద్దేశమే తప్ప బొగ్గు సేఫ్టీగా తీయాలనే ఉద్దేశం ఉన్నటువంటి ఆఫీసర్లకు ఎవరికి లేదు.
ఈరోజు OCP 2లో ఇద్దరు కార్మికులు సింగరేణి యాజమాన్యం సేఫ్టీ నిర్లక్ష్యంతో బలిగొన్నది. టెక్నీషియన్కి సంబంధించిన కార్మికుడు, అలాగే మజ్దూర్ కార్మికుడు, ఇంకో ఇద్దరు కార్మికులు ఎస్కేప్ అయ్యారు. నిండు వర్షాకాలంలో సేఫ్టీని గమనించకుండా అధికారులు కార్మికులపై ఒత్తిడి చేస్తూ ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇది పూర్తిగా యాజమాన్యము సేఫ్టీ విషయంలో నిర్లక్ష్యం వహించడం తప్ప వేరొకటి కాదు. ఈరోజు ఎల్లో కార్డు, రెడ్ కార్డు అనే నిబంధనలతోటి ఈరోజు సేఫ్టీ విషయంలో కార్మికులను, సూపర్వైజర్లను ఆందోళనకు గురి చేస్తున్న పరిస్థితి ఈరోజు ఉంది. ఆ ఆందోళన ఫలితమే ఈరోజు యాక్సిడెంట్కు సంబంధించింది. ఈరోజు ఎవరికి ఇస్తావు నువ్వు రెడ్ కార్డు, ఎవరికి ఇస్తావు ఎల్లో కార్డు?
కార్మికులు ఆలోచించాలి, అధికారులు ఆలోచించాలి. కార్మికులకు సంబంధించిన ప్రాణాల విషయంలో పూర్తి అధికారుల నిర్లక్ష్యం, సింగరేణి యాజమాన్య నిర్లక్ష్యమే. కాబట్టి పూర్తిగా సింగరేణి యాజమాన్యం ఈ ప్రాణాలు, నిండు ప్రాణాలు పోయినందుకు వాళ్ళనే ప్రత్యక్ష బాధ్యులను చేస్తూ అక్కడ ఉన్న సేఫ్టీ అధికారిని, అక్కడ ఉన్న మేనేజర్ను తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ ప్రమాదానికి ఖచ్చితంగా మేనేజ్మెంటే బాధ్యత వహించాలా. ఎందుకంటే వర్షాకాలంలో ఓపెన్ కాస్ట్ సైడ్లు కూలుతాయని తెలిసినప్పటికీ కూడా ఆడ ప్రికాషన్స్ తీసుకోకుండా ఆడ పని పెట్టి అక్కడ సూపర్వైజింగ్ చక్కగా లేకుండా ఇలా ప్రమాదానికి కారకులయ్యారు. కేవలం ప్రొడక్షన్ మీద వాళ్ళు దృష్టి సారిస్తారు తప్ప సేఫ్టీ మీద ఎలాంటి ప్రికాషన్ తీసుకోవడం లేదు. దాని ద్వారా యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. ఇలా మేము అంటూ ఉన్నాం, కేవలం ఇంతవరకు ఇన్ని యాక్సిడెంట్లు అయినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి మీద చర్య తీసుకున్న పాపాన అవ్వలేదు. కోల్ మైన్స్ రెగ్యులేషన్లో ఉన్న లోపాలను ఆసరా చేసుకొని ప్రతి ఆఫీసర్ తప్పించుకుంటాను తప్ప ఏ ఒక్క ఆఫీసర్ కూడా ప్రమాదానికి బాధ్యుని చేస్తూ అతని మీద చర్యలు తీసుకున్న పాపాన అవ్వలేదు. ఇలా కార్మికులకు ఎల్లో కార్డు అని రెడ్ కార్డు అని బెదిరిస్తూ ఉన్నారు. మరి ఇవాళ ఈ ప్రమాదానికి ఎవరికి రెడ్ కార్డు ఇస్తారో దానికి చైర్మన్ డైరెక్టర్లే జవాబు చెప్పాలని చెప్పేసి టీఎన్టీయూసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. కార్మికులను బెదిరియడమే కాదు, అక్కడ ప్రికాషన్ తీసుకోకుండా కేవలం వచ్చేసి కంటి తెరగా వచ్చేసి ఇన్స్పెక్షన్ చేసుకుంటూ పోతాను తప్ప అక్కడ ఏం జరుగుతుంది, యాక్సిడెంట్ జరగకుండా ఎలా చూడాలని చెప్పేసి ఏ అధికారి కూడా నిర్దిష్టంగా కింది అధికారులకు సూచనలు ఇవ్వలేకపోతా ఉన్నారు. ప్రొడక్షన్కి ఇచ్చినంత ప్రియారిటీ, ప్రొడక్షన్కి ఇచ్చినంత విలువ కార్మికుడు ప్రాణానికి ఇస్తలేరు కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా అక్కడ ప్రమాదానికి బాధ్యులైన ఆ బాయ్ మేనేజర్ కానీ, ప్రాజెక్ట్ ఆఫీసర్ కానీ, జీఎంల మీద హత్యా నేరం కింద కేసు బుక్ చేసి క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పేసి.